అక్సెప్టెడ్ అక్సెప్టెడ్ అంటే క్షణములైన జంతువులు వాటికి బలిగా నేను పంపించేస్తున్నాను సీతాయ పదవి శిరస్సు సీత పాదముల మీద శిరస్సు పెట్టి దుఃఖిస్తుంది చేయవచ్చునా అంటాడు పేరు సనాతన ఆచార పురుషుడైన సంత చేయవచ్చునా జయరాధ అని చూసుకునేటువంటి వాళ్ళ స్థితి కాదు వాళ్ళకి రామా ప్లేసెస్ హీజ్ హెడ్ అండ్ ఫేస్ ఆన్ సీతాస్ ఫీట్ అండ్ దెన్ ఫర్ ది లాస్ట్ టైం అర్ధరాక్స్ ఇండియన్ క్వశ్చన్స్ Can an Indian husband do it for an Indian wife? This is not a place for such considerations. And Bhagavati is a peculiar fellow. For certain strange reasons, I have a direct evidence of how he led his life. I will tell you after some time. దాని గురించినటువంటిది కొంత విషయం నాకు మిగతా వాళ్ళకి తెలివితే స్పష్టంగా తెలుసు కొన్ని చిత్రానికి కారణాలు సార్ దేవి అయం పశ్చిమస్తే రామస్య శిరస పాద పంకజ రజ స్పర్శ ఇది నీ పాద పద్మముల యొక్క రజస్సు రాముడి శిరస్సుకు సృష్టించిన చిత్త చివరి తడవా సో దీస్ ఫర్ ది లాస్ట్ టైం But the dust of your feet touch the head of Rama. This is forever. That is what he says. <coughs> Immediately there is a disturbance. Somebody was shouting from outside for Rama. He wants his immediate help. <laughs> there was a big cry and last, alas, there was

ఉగ్ర తపస్సు చేసుకుంటూ ఉండగా లవణాసురుడు అనేటువంటి వాడు వరసన వాళ్ళందరినీ నరికేయటానికి మొదలెచ్చాడు అక్కడికి వచ్చినటువంటి వాడు అరణ్యంలో కనుక శరణుకి వచ్చారు ఇక్కడికి మొత్తుకుంటున్నారు దగ్గర వాళ్ళని రక్షించమని చెప్పి మొర పంపించారు So once again there is a cry from behind the curtain. On the banks of Yamuna river, sacred river, there were some thousands of people who were spending time in austerity and meditation and pure life. Your fellow has come from the west coast, crossed the oceans and entered into the land and he is ordering killing these fellows one after the other. So they have sent word to Rama to protect them because they are not in a position to protect themselves. They are in meditation. So Rama has to go there and protect them. That is the cry from outside. Ramaha. జాతి రాక్షస ప్రాథ రావణ సంపారం అంటే ఎంతమందిని ఇటువంటి వాళ్ళని అనవసరంగా తగేసేసాము ఇప్పటికి కూడా రాక్షస బాధ ఉందా అంటే అప్పటికి మిగిలి ఉంటుందన్నమాట ఇది సో ది వార్ బిట్వీన్ సెల్ఫ్ ఫండ్ రావణ మెనీ మెనీ థౌసండ్స్ ఆఫ్ దీమన్లీా లైక్ దిస్ अस्रात्म कुंभ शत्रुघ प्रषयामी ఈ మధురా నగరాన్ని ముట్టడి చేసినటువంటి వాడు కుంభీనసి అనేటువంటి ఆమె పుత్రుడు వీడి రాక్షసుడు నాకు తెలుసు ఇప్పుడు ప్రస్తుతం నేనున్న పరిస్థితిలో నేను అక్కడికి వెళ్ళలేను నా తమ్ముడు శత్రుఘ్ నుండి పంపించి వాడిని చంపిస్తాను చెప్పండి ఏం పర్వాలేదు ఆహ్వానం ఇచ్చానని చెప్పండి అన్నాడు సో దిస్ హూ హెస్ క్యాప్చర్డ్ ది సిటీ ఆఫ్ మధురా దిస్ డెమన్ హూ ఇస్ కిలింగ్ ది హోలీ ఫెలోస్ హీ విల్ బి స్టాప్ ఇమీడియట్లీ ఐ ఆమ్ నాట్ ఇన్ ఏ పొజిషన్ టు గో గోదేర్ ఐ సెండ్ ఇమీడియట్లీ మై ఎంగస్ట్ బ్రదర్ శత్రుఘ్న అండ్ ఐ విల్ సే దో ఫియర్ ఫర్ దీస్ పరిక్రమ్య పునః ప్రతినివృత్తి కొంచెం దూరం వెళ్ళిపోతారు లక్షణం శత్రుఘ్న నుండి కబురు చేద్దామని మళ్ళీ ఒక మాట వెనక్కు ఈ లోపల శత్రుని తీసుకెళ్ళిపోతారు ఆర్డర్ చేశాడు కదా అంతకని మల ఒక మాట సీతా అంటే చూసింది సో హి వాస్ 러షింగ్ అవుట్ టు సెండ్ వాయిడ్ టు హిస్ యంగర్ బ్రదర్ శేత్రుఖన ద ఫ్యూ యా స్టెప్స్ అండ్ దెన్ కేమ్ బ్యాక్ బికాజ్ సీతా విల్ నాట్ బి హియర్ బై ది టైం హి రిటర్న్స్ బ్యాక్ షీ గో సో హి రన్డ్ బ్యాక్ టు సీతా వన్స్ అగైన్ ఫర్ అ ఫ్యూ మోమెంట్స్ దెన్ హి సేస్ హా దేవి తతన్ సేవంగదా భవిష్యసి

నువ్వు వసుంధర సమస్త సంపదలు ధరించినటువంటి దాని అందరూ చేసిన తక్కువ క్షమిస్తావు నీ పేరు నిలబెట్టేందుకు భూమి మీద ఇలా వచ్చిన ఇలాంటి మహిమాన్వితయినటువంటి కూతురు సంగతి ఏమైనా చేతనైతే నువ్వే ఎర్త్ రక్షించి కాపాడుకోర్త్ యువర్ చైల్డ్ ఇస్ In every respect like you. That is excusing. What is this? one great trait of the mother earth? She excuses the faults of everyone who lives on this earth and transgresses and misbehaves. So she is an incarnation of excusing, forgiving. So you forgive me, O hey Mother Earth. And here is your noble daughter who can show an example of how you are to the living beings on this earth. So, I leave her to you. If it is possible, you try to protect her and save her. That's all.

Or the saint ruler called Janaka, her father, he was beginning to perform a grand ritual sacrifice of a very pious nature. He was tilling the land for that purpose, and Mother Earth has presented this child to him when it was a child. He found Sita there and he says, She is the daughter of Mother Earth. She is given by Mother Earth. So

The only thing which I say, my personal. There is nothing for Rama except Sita that he can call personal. So, I personally appeal to you that she is the prosperity and the promise for the future progeny to two generations, one from her father's and one from my father's. She is carrying the progeny. So, she carries the future of two different clans. हा सौम्य आर्य ఎక్కడున్నాయా ఎక్కడికి పోయినాయా ఏమిటి ఈ వియోగం ఎక్కడ కనిపెడుతుంది నేను అర్థం మీద పెట్ల కళ్ళ అగైన్ షీ డ్రీమ్స్ ఏ నైట్ మీరు వేర్ ఆర్ యూ వై ఆర్ యూ నాట్ సీన్ దైస్ ద స్క్రేల్ సపరేషన్ బిట్వీన్ అస్ బాబ్ అగైన్ షీ షోతే డ్రీమ్ హార్ ఒక మీడియా క్లీన్ మెలుపు వచ్చింది కళ్ళ నుంచి మెలుపు వచ్చి దుస్వప్న పిత్ర ఆర్యపుత్ర శూన్యలు ఆత్మానం ప్రేక్ష ఏటో ఈ పాడు పీడ కరే వచ్చేసి పక్కన రాముడు లేడు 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 అనేటువంటి గుర్బుద్ధితో వచ్చేది ఏడ్చి ఏంటి కల వాట్ ఈస్ దిస్ మైక్ వాట్ హారిబుల్ డ్రీమ్ ఇట్ ఈస్ ఈ రెండో ఐ హియర్ ఇన్ మై ఓన్ హౌస్ ఐ డ్రీమ్ హారిబుల్ ఇట్ ఈస్ హిస్ టోటల్స్ ఐ వాస్ ఎవర్ సమ్ హింగ్ ఏకాతిని మాం ప్రసు ఉత ఆర్యపుత్రిరాని నేను ఆయన వక్షస్థలం మీద నిద్రపోతూ ఉంటే ఒంటరిగా దింపి నేను లేచిన దాకా ఉండకుండా లేచి బయలుదేరి వెళ్ళిపోయాడు ఏదో విషయం ఉంటుంది ఏమిటిది ఎనడిట్లో జరగలేదే He says, he wanted me to sleep on his heart. I slept on his heart. And never it so happened that he left me before I woke up. Whenever I slept on his heart, I found myself on his heart. Then woke up. Now what is it? That he left me in the couch chair and he went away. He is not seen when I woke up. He left me. Never did such a thing happen till you now. Why should he behave like that? It is strange to her. Never it happened in her life. Tasmai She says, It is too much for him. I have to show some indignity indignation or anger towards him. So I will speak in angry words.

సెండ్ లక్ష్మణ నేను శత్రున్నాంజర్ వెయిటింగ్ ఫర్ లక్ష్మణ రామ టు ఫారెస్ట్ సీతను అరణ్యాల్లోకి తీసుకెళ్ళమని లక్ష్మణుణ్ణి ఆజ్ఞాపించమని చెప్పి రాముడు ఈ దుర్ము కూడా అనే పరిచారకుని ఇక్కడ ఉంచి వాడు విడిపోయినాడు ఇది జరిగింది ఇప్పుడు ఈ గుర్ముఖుడు అనే పరిచారకుడు ఇక్కడ ఉన్నాడు అనమాట ముంచొని ఉన్నాడు చెప్తాం అన్నాడు వాడు ప్రవిశ్య దేవి కుమార లక్ష్మణ విజ్ఞాపతి సద్య రథ ఆరోపతు దేవి ఇది లక్ష్మణుల వారు కుమారుడైనటువంటి లక్ష్మణుడు మనవి చేసుకుంటున్నాడు తమతో రథము సంసిద్ధము చేయబడినది తమరు వచ్చి ఎక్కవలసింది ప్రయాణము అంత సిద్ధంగా The messenger says, I am here, lady. Here is Lakshmana. He has made everything ready. The chariot is ready, waiting for you to take you into the forests as you desired. Lakshmana is waiting for you and he asks me to inform you that you are invited into the chariot. Sita. ఆరోపామి స్ఫురతి గర్భవారహ తపై శనైర్గచ్చావ వస్తున్నానని చెప్పు కొంచెం తొందరపడద్దు నెలలు పూర్తిగా నిండినవి గబగబా నడవకూడదు నిదానంగా నడిచి వస్తున్నానని చెప్పు ఎల్ లక్ష్మణ్ హెబిట్ స్లో బికాస్ ఇట్ ఇస్ అడ్వాన్స్ డేస్ బిఫోర్ డెలివరీ ई इट इस बेटर दट वाक इट स्लो टेल ह्यूम ई एम कमिंग टेल हिम ऐम कमिंग नाट बी इन ए हरी एंड दे दुर्मुख इत दे दयचे इट्स दि मेसेंजर्स लेडी कम हियर ई विो यू टेक यू टु दैर सीता नम रघुकता निष्रांत सीता अट्तू वैन तिहे नमस्कार से रघुवंश देवता जन नमस्कार सो गोइंग शी फोलडेड हम हर house. I take एंड of you for the time इन That हाउस यू she says. सो so, There ends this scene. And then the story begins 12 years later. So we are going into the next scene after 12 years. This fellow is a wonderful dramatist, having all the techniques which you can call the modern dramatic techniques. If this drama is taken as it is into any modern theater, and translated into any modern language you can directly enact without any editing that is how the technique of the writing is is a peculiar fellow in those days the dramatic element it is admirable that he was having such a great dramatic element next Swagatam here ఒక ఆమె వర వస్తూ ఉంది విద్యార్థిని చదువుకునేందుకు పెడుతూ ఉంది ఒక చోటిని అరణ్యంలో మహారణ్యం పెడుతుంటే అక్కడి నుంచి వినిపించినాయి తపోధన అయినటువంటి నీకు స్వాగతం దయచేయి చేయి స్వాగతమా రా అని అడుగుతాను సో ఏ నంగ్ లేడీ వాజ్ వాకింగ్ గోయింగ్ టు లెర్న్ స్క్రిప్చర్స్ ఇన్ ఎన్ అదర్ హెరిమిటేజ్ హీస్ గోయింగ్ ఫ్రమ్ వన్ హెరిమిటేజ్ through the forest. Suddenly she heard the words in the forest. Welcome to you. Come here. We I receive you here. The words she found. She heard the words. Adva <coughs> Tapasi. Voka Tapasi A young lady from one hermitage enters the scene. ది ఫార్మ్ ఆఫ్ ట్రావెలర్ ప్రవేశ ప్రవేశించి అయే పనదేవత ఫల కుసుమ పల్లవార్గ్యేణ ఉపసృష్టతే ఎవరిది అవు దేవత పుష్పములు హరములు చిగురుటాకులు ఇవన్నీ అర్ఘ్యంగా పట్టి నాతో మాట్లాడుతున్నది వండర్ఫుల్ నోన్ ఈస్ హియర్ టు టాక్ But I heard a thought. It is not a human language, but it is a mystic language. Now I understand. It is one of the lady deva of this forest. She is welcoming me with the flowers in her forest, with the fruits in her forest, and with the green leaves in her forest. She talks to me in her own language, and I receive it she says welcome welcome so this is a place where we are welcome vanadevata pravishya archan did kia vanadevata praveshinchindi ivani karshanam ichi kasham pala kasham so the devata that is lady deva of that forest she came in the guise of a beautiful lady and stood before her with fruits

ఈ వనము తమరికి యచే అనుసరింపదైనది అంటే యథా ఇచ్చగా అంటే పరమ స్వాధీనత Here is a bit of the forest which you can enjoy with all independence without any restrictions. I invite you. According to your best, you enjoy here and you can stay here. I am It is a very good day for me that I saw you. ఇట్ ఇల్ గా సం సభిసంగా భవతి సజ్జనుడు సజ్జనులు ప్రపంచంలో ఉండొచ్చు మనం వెళ్ళి వాళ్ళని కలుసుకోవచ్చు కలుసుకుంటే ఏం చేస్తాం వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం అలా కాకుండా సజ్జనులు సజ్జనులు కలుసుకుంటాం ఏదో ఒక అనొక పురాకృత పుణ్య విశేషం చేత జరుగుతుంది గరీ వెరీ పయస్ సోల్ అంటే పయస్ పర్సన్ It is very easy for us to meet such a person. But it is very, very rare that two such personalities meet. That is what she says. We ordinary people can sometimes find great people in this world. We are ready to victimize them for our personal gratification and personal ends. నమస్కారం చేసి మనలో ఉన్నటువంటి సమస్త పాపాలు కూడా హోక్రో వాళ్ళ పాదాల మీద పోసేద్దామని ఉంటుంది ఇఫ్ యూ సీ ఏ గ్రేట్ సోల్ ది హార్ట్ ప్రాప్స్ టు గో టు హిమ్ అండ్ వాష్ ఆఫ్ ఆల్ అవర్ ప్రక్టీస్ సిన్స్ ఆన్ హిస్ ఫీచ్ అండ్ గెట్ రిడ్ ఆఫ్ దట్ ది ఫెలో గో టు హెల్ So such is the attitude of an average human being when he or she sees a pious fellow lady or me. When there is a selfless fellow, immediately we are inclined to use her for our selfish purposes or him for our selfish purposes. The more innocent he is, the more he will be victimized by us. This is natural, natural, natural.

క్షమత వారి గుణములు కలవారు మహా మహిమాన్వితులు కనిపించినప్పుడు వాళ్ళు మనకి ఎలా ఉపయోగపడతారా అనేటువంటి జంతు లక్షణమే మన దగ్గర ఉంటుంది కానీ మనం వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడతాం అనేటువంటి దివ్య లక్షణం చాలా చాలా తక్కువ ఉంటుంది మనవులకు వీళ్ళు తరిస్తే బాగుందని కనుక ఇద్దరు ఇలాంటి వాళ్ళు కలవటం అనేది చాలా అరుదు సో ఇట్ ఈస్ వెరీ వెరీ రేర్ దట్ టూ సచ్ పీపుల్ వీక్ దట్ తాను అట్లాంటిదని తెలుసు ఏం సందేహం లేదు తను ఎవరు వల్ల ఎవరినైనా ఇక్కడికి వస్తే రెండు కళ్ళు తినేసి కలిసి చెట్టు నీడ కూర్చొని ఖర్చు నీళ్లు తాగి పెడతారు అంతే తప్ప ఈవిడికి ఇచ్చి వెళ్ళటం ఏమీ అనడు లేదు సో దిస్ దేవత ఆఫ్ దిస్ ఫారెస్ట్ She is in the habit of enjoying the scene of somebody eating the fruits, sitting there under the shade of a tree and drinking the water in the spring. This is her habit. She is never in the habit of expecting anything from anyone who comes there. So she says, she knows herself. And now after a long time she has seen a human being of such a type once again. Marling, அதே ரகமினேட்டுண்டி மானவ சரீரம தரிచిన ஒரு தபசுனி ஜன்னி ஒரு ஏஜென்ட் லேடி ஆஃப் எ ஹர்மிட் ஷி ஹஸ் சீ நவ சதாம் சத்ய சங்க கர்மபி புண்ணேன சொவதி ஷி சேஸ் when two such people meet it is due to the past good karma of both of them actually related such a meeting to experience that is what she says చెట్టు మీద కావాలి తోయం జలం కావాలో ఎదపు తపస్సు అశనం నీ తపస్సుకి తగినటువంటి తినేటువంటి ఆహార పదార్థం ఏది కావాలో చూసుకో అన్నీ ఉన్నాయి ఇక్కడ పలంగా ఒక పండైన సరే మూలంగా ఒక దుంప అయినా సరే తదపు పరాధీయ పరాధీయ ఇక్కడ ఏది ఉన్నా సరే

Is it cool water you want? It is there in the springs. You take it. Enjoy the water if you want. And yogyam vashanam tapasah. For the type of meditation you conduct, what is the type of food you require you want to eat? It is available here. Take it. is it a fruit you want? They are there plenty. Molanga, is it a root you want? They are there plenty. So that's it, you know. Anything here never belongs to me. You need not ask me. It is yours. You take it. Enjoy it. So don't believe that it is mine. Believe that it is yours. As long as you are here, this is your place. संभाषण मूव विन वफुर्से दस्ट फर्सिटेज वर्ड वीच मई हार्ट ఇస్ ఎక్స్ ప్రియ ప్రాయా వినయమధురో వాచి నియమా ప్రకృత కళ్యాణీ మతి అనవగీత పరిచయ పురోవా పశ్చాద్ తదిదం అవిపరం రహస్యం సాధూనా అనుపరి విశుద్ధం విజయతే సాధుజనుల రహస్యం బోధపడిందనుకుంటాం బోధపడదు అడుగుడికి నెక్స్ట్ స్టెప్ లో మళ్ళీ కొత్తగా డిస్కవరీగానే ఉంటుంది వాళ్ళ స్టాప్